గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో పటేల్ మొబైల్ షాప్ నిర్వాహకులు రాజు ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Satya news channel MD Goli Vijay Kumar ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో పటేల్ మొబైల్ షాప్ రాజు ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Satya news MD Goli Vijay, Nalgonda mobile association అధ్యక్షులు నంద్యాల నరేందర్ రెడ్డిలు పాల్గొని మాట్లాడుతూ, మొబైల్ షాపు యూనియన్ అందరూ కలిసి ఐకమత్యంగా వ్యాపార రంగంలో కలిసిమెలిసి బాధ్యతాయుతంగా ఉండాలని ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Nalgonda mobile association vice president Tandu Murali, Bhaskar, Kaleem, Dinesh Patel, Prakash Patel, Vikram, Ram Singh, Kedaram తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దీని నల్గొండ పట్టణ మొబైల్ అసోసియేషన్ నుంచి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ పట్టణం ప్రజలంతా ఐకమత్యంతో అన్నదమ్ముల వలె ఉండి సోదరభావంతో మెలగాలని కోరుకుంటున్నాం.
आज 15 अगस्त को अपना देश आज़ाद हुआ था, उसकी खुशी में नालगोंडा के सभी मोबाइल शॉप वाले मिलके हर साल झंडा मना रहे हैं। उसी खुशी में हम आज भी वही तरफ से सब लोग मोबाइल शॉप वाले मिलके झंडा मनाए।
ఎంతోమంది స్వతంత్ర కోసం పోరాడి ఆవుసులు బారి ఇప్పటికీ 78 సంవత్సరాలైంది. మరి ఈ 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండాలని, ఒక యూనిటీగా ఉండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని, మరి దేశ ప్రగతి కోసం అలాగే నల్లగొండ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా నిరంతరం కృషి చేసి మరి అందరూ మంచిగా ఉండే విధంగా అందరూ కూడా పాటుపడాలని కోరుతూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.